నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో రోడ్లపైనే గొడవలు జరుగుతూ ఉన్నాయి. అలాగే యువకులు మనం చూసుకుంటే గ్రూపులుగా, రెండు గ్రూపులుగా ఏర్పడి వాళ్ళైతే ఒకరిపైన ఒకరు దాడి చేసుకుంటూ ఉన్నారు. యువకులు కాబట్టి, యువరక్తం కాబట్టి రోడ్డుపైకి వచ్చి గొడవలు చేసుకుంటూ ఉన్నారు. కానీ కువైట్లోని కొంతమంది కుటుంబ సభ్యులు కూడా విడాకులు తీసుకునేందుకు కూడా రోడ్లపైకి వచ్చి కుటుంబాలు కూడా గొడవ పడే సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇది కువైట్ సమాజానికి ఏమాత్రం మంచిది కాదని తెలుపుతూ ఉన్నారు. అలాగే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కొంతమంది వయసు వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో, పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆవేశాలకు పోయి గొడవలకు దిగుతూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఆల్ నసీం ప్రాంతంలో మనం చూసుకుంటే, జహ్రాలోని ఆల్ నసీం ప్రాంతంలో ఒక 70 ఏళ్ల వృద్ధుడు మనం చూసుకుంటే 65 ఏళ్ల మహిళపై అయితే దాడి చేయడం జరిగింది. జహరా ప్రాంతంలోని నసీం ప్రాంతంలో 65 ఏళ్ల కువైటీ మహిళను 70 ఏళ్ల కువైటీ పౌరుడు కొట్టడం జరిగింది. దీంతో ఆమె కోమాలోకి వెళ్ళింది. అలాగే ఆమె ప్రస్తుతం ఐసీయూలో చికిత్స పొందుతూ ఉందని చెప్పి అధికారులు తెలిపారు. దాడి చేసిన వ్యక్తిని ఆల్ నసీం పోలీస్ స్టేషన్ కు తరలించామని చెప్పి, అలాగే ఈ యొక్క సంఘటన గురించి తెలిసిన తర్వాత పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని 65 ఏళ్ల పెద్దామ ఎవరైతే ఉన్నారో ఆమెను ఆసుపత్రికి తరలించాము. ఆమె ఐసీయూలో చికిత్స పొందుతూ ఉంది. అలాగే ఆమెను కొట్టి కోమాలోకి వెళ్లేలా చేసిన 70 ఏళ్ల కువైటీ పౌరుడిని అరెస్టు చేసి ఆల్ నసీం పోలీస్ స్టేషన్ కు తరలించామని చెప్పి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే ఎవరైతే పెద్ద వయసు వచ్చిన తర్వాత ఆలోచించి కుటుంబాలను సక్రమంగా నడిపించాల్సిన బాధ్యత ఎవరిపైన ఉందో వారే ఆవేశాలకు లోనై ఇలా గొడవలకు పాల్పడి దాడులు చేయడం చాలా బాధాకరమని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలైతే తమ యొక్క అభిప్రాయాలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.